హాయ్ దోస్తులు, welcome to my channel Jaashu editing and vlogs. ఎలా ఉన్నారు? మేము మీ ముందుకైతే కొత్త రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే చుండ్రు రాకుండా వెంట్రుకలు దృఢంగా ఉండాలి, కర్రగా ఉండాలి, నల్లగా ఉండాలి అనేసి ఆయిల్తో అయితే మేము ముందుకు వచ్చాను. చూడండి, కావాల్సిన పదార్థాలు అయితే ఆనియను అండ్ రెండు చిన్న ఆయిల్ డబ్బాలు అండ్ మెంతులు, ఇంకా కరివేపాకు. చూడండి, ఆయిల్ రెండు డబ్బాలు అయితే. ఓకే నా దోస్తులు, చిన్న డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కరివేపాకు, కావాల్సిన పదార్థాలు ఇవి. నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నాను, ఈజీగా, రూపాయి ఖర్చు లేకుండా. ఇదైతే ఆనియన్ అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఓకేనా, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నాను దోస్తులు. ఓకేనా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, గట్టి గిన్నె అయితే పెట్టుకోవాలి, అంటే మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని చిన్నగా మంట పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను కూడా క్లియర్గా చెప్తాను. ఓకే నా దోస్తులు, చిన్న ఆయిల్ డబ్బులు అయితే తీసుకున్నాను నేను రెండు. ఒకటి వేసాను అండ్ ఇంకొకటి కూడా వేస్తున్నాను. చూడండి, మనము బయట వందలు వందలు పెట్టి తెచ్చుకోవడం కంటే ఇంట్లోనే మంచిగా మనం ఆర్గానిక్ అన్నీ ఆర్గానిక్ పదార్థాలతో మనమైతే ఆర్గానిక్ ఐటమ్స్తో అయితే మనము ఆయిల్ చేసుకోవచ్చు. చూడండి, రెండు డబ్బాలు అయితే వేసుకున్నాను నేను. ఓకేనా, ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. తీసుకున్నాను కదా, తీసుకున్నంత కరివేపాకు మనకు కావాల్సినంత ఐదు రెమ్మలు అయితే తీసుకున్నాను నేను. ఆ ఐదు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మెంతులు ఒక ప్యాకెట్ మెంతులు. ఓకేనా, మెంతులు వేసుకుంటున్నా. చూడండి, కొంచెం అయితే హీట్ ఎక్కింది కరివేపాకు. సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మెంతులు వేసుకుంటున్నాను. చూడండి, చిన్నపిల్లల కాడికించి ఎవరైనా పెట్టుకోవచ్చు ఈ ఆయిల్. ఓకేనా, మళ్ళీ వేరే ఆయిల్ కలపకూడదు, ఓన్లీ పారాషూట్ ఆయిల్. ఓకేనా, స్వచ్ఛమైన ఆయిల్ పారాషూట్. ఈ పారాషూట్ ఆయిల్కి అనేది ఏది సాటి రాదండి. ఇంకా కొంతమంది వాటిక ఇంకా అశ్విని వేరే వేరే ఆయిల్ అని యూజ్ చేస్తారు, కానీ అవి ఏవి పెట్టొద్దు. ఒకప్పుడు నేను కూడా పెట్టిన దాన్నే ఆ వాటిక అశ్విని అవన్నీ వదిలేసి మళ్ళీ ఏమంటారు చూడు, ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ ముందుదే పట్టుకున్నాను పారాషూట్ ఆయిల్. చూడండి, ఇలా అయితే ఉడికించుకోవాలి పది నిమిషాలు, సిమ్లోనే ఉడికించుకోవాలి. ఓకేనా దోస్తులు, ఈ విధంగా అయితే సిమ్లో ఉడికించుకోవాలి. కలర్ అయితే చేంజ్ అవుతుంది కొద్ది కొద్దిగా.
చాలా అంటే కలర్ఫుల్గా బాగా వస్తుంది. అండ్ వారానికి రెండు సార్లు పెట్టుకున్నా చాలు ఈ ఆయిల్. ఓకేనా? ఇలా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఆవాలు కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి, కరివేపాకు చేంజ్ అయింది, ఆయిల్ కూడా వేరే చేంజ్ అయిపోయింది కలరు. చూస్తురా ఎంత మంచిగా మగ్గుతున్నాయో. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఉడికింది కదా, ఇప్పుడైతే కొంచెము రెండు మూడు ఆకులు అయితే మందారం ఆకులు వేసుకుంటున్నాను నేను. అసలు వేసుకోవద్దు అనుకున్నా, ఫస్ట్ అయితే వీడియోలో చూపించలేదు కదా, వేసుకోవద్దు అనుకున్నా, కానీ మళ్ళీ ఎందుకో వేయాలనిపించింది, ఇంకా మళ్ళీ అయితే వేస్తున్నాను. చూడండి వేసిన కదా, అవి చిటపట అన్నాయి. చిటపట అనేసరికి మీద పడతామని భయం అయ్యింది ఆయిల్. ఓకేనా? ఇంకైతే అవి అయిపోయిన తర్వాత ఇదైతే ఇవి కూడా నూనె అయితే ఇంకిపోతుంది ఆకులకి. చూడండి తొందరగా అయిపోతుంది. మొత్తం మీద అయితే కలర్ చేంజ్ అయింది, నూనె కనిపిస్తుందా చూడండి. ఓకేనా? ఇప్పుడైతే మనము జాలితో అయితే పట్టేసుకోవాలి. ఓకేనా? బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా తర్వాత ఆనియన్స్ వేసుకుంటాను, చెప్పడం మర్చిపోయాను చూడండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? చూడండి నూనె వేడి ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఆ నూనెలోనే ఆనియన్స్ అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టిన ఆనియన్స్ ఉండే కదా, అవి అయితే వేసుకున్నాను. ఇంకో చూడండి కలర్ మారింది కదా, కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే కలర్ వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి ఇప్పుడైతే నెత్తికైతే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అయితే నెత్తికి పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి మొత్తం మీద అయితే నెత్తికైతే అప్లై చేసుకున్నాను. మంచిగా పెట్టుకోవాలి నెత్తికి నూనె. ఓకేనా ఫ్రెండ్స్? నేను అప్పటి నుంచి అయినా పారాషూట్ నూనె వాటిని అందరూ అంటారు ఏం వాడుతున్నావు నీ జుట్టు కర్రీగా ఉంటుంది అని అంటారు, కానీ నేను ఏం వాడనండి పారాషూట్. ఓకేనా? Bye bye.